BJP ED, IT దాడులుగా పనిచేస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ విమర్శించారు. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలంలో పర్యటించిన మంత్రి ఇందిరా మహిళా శక్తి సంచార చేపల విక్రయ వాహనాన్ని, ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. బీజేపీ వైఫల్యాలు, ప్రజా వ్యతిరేక విధానాలపై కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పోరాటాలను ఇంకా రెట్టింపు ఉత్సాహంతో కొనసాగిస్తామన్నారు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని పలు గ్రామాల్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించిన ఆయన లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు. రైతులకు ఏ కష్టం రాకుండా చర్యలు తీసుకుంటున్నామని మంత్రి పొన్నం హామీ ఇచ్చారు.
మరికెల్ల కొమరయ్య, మొహమ్మద్ హసీనా బేగం, రామిండ్ల జయ.
భారతీయ జనతా పార్టీ అంటేనే ఈడీ, మోడీ, అదేవిధంగా IT అనేటువంటి విధంగా గత చాలా కాలంగా పనిచేసింది. కాంగ్రెస్ పెరుగుదలను ఎప్పుడెప్పుడైతే చూస్తున్నారో అప్పుడు మా అధినాయకత్వాన్ని రాహుల్ గాంధీ గారిని, సోనియా గాంధీ గారిని ఈడీ పేరు మీద వేధింపులు షురు చేస్తా ఉన్నారు. దక్కన్ హెరాల్డ్ పేపర్కు సంబంధించిన అంశం మీద నిజంగా మా వాళ్ళు, మా నాయకులు ఏదైనా పొరపాటు చేసి ఉంటే మీరు చట్టరీత్యా చర్యలు తీసుకోవచ్చు. కానీ ఒక వేధింపుల కొరకు మాత్రమే ఉపయోగించుకొని హరాస్మెంట్ ఓరియంటేషన్లో ఈ ప్రభుత్వ విధానం నడుస్తోంది. నరేంద్ర మోడీ గారికి ఇది మంచిది కాదు.